హలో పిల్లలు, నేను మీ మాయా. అందరికీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. ఇవాల్టి నుంచి మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అదేంటి, కొత్త సంవత్సరం ఎప్పుడో వచ్చేసింది కదా అని ఆశ్చర్యంగా చూస్తున్నారా? మీకు వచ్చిన సందేహమే మన అన్విషాకి కూడా వచ్చింది. అదే విషయం వాళ్ళ అమ్మమ్మని అడిగింది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఏం చెప్పిందో మనం కూడా తెలుసుకుందాం రండి. అనగనగా ఒక అందమైన పల్లెటూరు రామాపురం. పచ్చని పంట పొలాలు, పిల్ల కాలువలు, ప్రశాంతమైన వాతావరణంతో ఎంతో మనోహరంగా ఉండేది. ఆ ఊరిలో ఒక చిన్న పాప అన్వేష వేసవి సెలవుల్లో తన అమ్మమ్మ తాతయ్యలతో గడపడానికి రామాపురం వచ్చింది. ఉగాది పండుగ దగ్గర పడిందని ఊర్లో వాళ్ళందరూ ఆ పనులలో తల మునకలై ఉన్నారు. ప్రతి ఇల్లు పచ్చని తోరణంతో, ఇంటి నిండా బంధువులతో, పండుగ వాతావరణంతో నిండిపోయింది. కానీ అన్వేషాకు ఉగాది గురించి పెద్దగా తెలియదు. తను వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ, అసలు ఉగాది అంటే ఏమిటి అని అడిగింది. అప్పుడు అమ్మమ్మ నవ్వి, ఉగాది మన కొత్త సంవత్సరం పండుగ బంగారం. ఇది చైత్రమాసం శుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటాం. ఇది కొత్త ఆరంభానికి సంకేతం అని చెప్పింది. అదేంటి, కొత్త సంవత్సరం అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి జరుపుకుంటాం కదా అని ఆలోచిస్తూ అన్వేష ఆశ్చర్యపోయింది. అది ఆంగ్ల సంవత్సరాది. ఇప్పుడు మనం జరుపుకుంటుంది తెలుగు సంవత్సరాది. దీన్నే ఉగాది అని కూడా అంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం ఈ రోజున అంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఎలా అయితే ప్రతి ఆంగ్ల సంవత్సరానికి ఒక కొత్త నెంబర్తో చెప్తారో, తెలుగు సంవత్సరాన్ని కూడా ఒక కొత్త పేరుతో పిలుస్తారు. ఇలాంటివి ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి. అలా ఈ తెలుగు సంవత్సరానికి విశ్వవసునామ సంవత్సరం అని పేరు వచ్చిందని అమ్మమ్మ చెప్పింది. త్వరగా బజ్జుకో తల్లి, పొద్దున్నే లేవాలి అని చెప్పి అన్వేషాన్ని నిద్రపుచ్చింది. మరునాడు అమ్మమ్మ తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసింది. ఇంట్లోని వారందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. తాతయ్య మామిడి ఆకులను తోరణంగా కట్టగా అన్వేష పక్కనే నీలం రంగు బొమ్మను వేసింది. అమ్మమ్మ, ఇదే ముగ్గు కదా అని అన్నది. అవునమ్మా, పూజ కోసం ఇంటిని అందంగా అలంకరించడం మన సాంప్రదాయం.
ఇంట్లో అమ్మమ్మ ప్రత్యేకంగా ఉగాది పచ్చడి చేసేందుకు సిద్ధమయ్యింది. అందులో చింతపండు, బెల్లం, మిర్చి, ఉప్పు, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు అన్నీ కలిపింది. అది చూసి అన్వేష, ఇదేంటి అమ్మమ్మ అని అడిగింది. ఇది ఉగాది పచ్చడి చిట్టి తల్లి. ఆరు రకాల పదార్థాలతో ఈ పచ్చడిని తయారు చేస్తారు. ఈ పచ్చడిలోని ఆరు రుచులు తీపి, కారం, చేదు, పులుపు, ఉప్పు, వగరు జీవితంలోని అనుభవాలను సూచిస్తాయి. మన జీవితంలో సుఖదుఖాలు, బాధలు, సంతోషాలు, కష్టనష్టాలు అన్నీ ఉంటాయి. వాటన్నిటినీ సమానంగా స్వీకరించాలని ఈ ఉగాది పచ్చడి నేర్పుతుంది. అది విని అన్వేష చిరునవ్వుతో, అమ్మమ్మ, నీ వల్ల నాకు ఉగాది పండుగ గురించి చాలా విషయాలు తెలిసాయి. ఆ తర్వాత అందరూ ఆనందంగా లక్ష్మీనారాయణులకు పూజ చేసి కొత్త సంవత్సరాన్ని స్వాగతించారు. తాతయ్య పంచాంగ శ్రవణం చేశారు. ఇంట్లోని వారందరూ అది విని ప్రసాదాల్ని స్వీకరించారు. అందరూ కలిసి మధ్యాహ్నం రుచికరమైన పండుగ భోజనం తిన్నారు. ఆ రోజు రాత్రి అన్వేష హాయిగా నిద్రపోతూ, ఈ ఉగాది పండుగ ఎంతో బాగుంది కదా, ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలి అని అనుకున్నది. విన్నారు కదా పిల్లలు ఉగాది పండుగ యొక్క విశిష్టత గురించి. ఇలా తెలుగు రాష్ట్రాలలో ఉగాది పండుగ కొత్త సంవత్సరానికి ఉత్సాహంగా స్వాగతం పలుకుతుంది. మన తెలుగు రాష్ట్రాలలోనే కాదు, మరాఠీలు గుడిపడవగాను, తమిళులు పుత్తాండు అని, మలయాళీలు విషు అనే పేరుతోనూ, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పొయిల బైసాఖ్గాను పిల్లలు పెద్దలు అంతా కలిసి ఆనందంగా వేడుకలు జరుపుకుంటారు. మరొకసారి మీ అందరికీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం వెంటనే మా ఛానల్ లిటిల్ లిజనర్స్ క్లబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.